ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కులం, మతం ప్రాతిపదికన రాజకీయాలు నిలబడవని అన్నారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. తెలంగాణలో మతం పేరుతో డివిజన్ పాలిటిక్స్ చేస్తే అధికారంలోకి రాలేమన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ మోడీ నినాదమన్నారు. అభివృద్ధే ఎజెండాగా బీజేపీ రాజకీయాలు చేస్తుందన్నారు ఎంపీ ఈటల.
ఈరోజు సార్ ఒక మాట చెప్పన్నా, తెలంగాణలో నేను చెప్పు అంటే నా నా వ్యక్తిగతమైంది ఇది, మాకు సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు. తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైంది. సమస్యలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఇలా మాకు నేను ఒక మాట అడుగుతున్నా, బీహార్లో బీహార్లో మాకు ఇన్ని సీట్లు రావద్దు, ముప్పై శాతం పాపులేషన్ ఉంది, మాకు ఇన్ని సీట్లు ఎందుకు వచ్చినాయి? ఈ డివిజన్ తెత్తాం ఇట్లా అవుతుందా? దాంతో మాత్రమే అధికారం వస్తుందని మీరు ఏదో రాస్తుండ్రో అది మాకు లేదు. ఎన్ని ఎన్నాళ్ళు జరుగుతుంది? కులం పునాది మీద, మతం పునాది మీద రాజకీయాలు పర్మనెంట్ నడవవు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను వేరే వాళ్ళని విమర్శిస్తలేను.